ఓట్లు అడగడానికి వచ్చిన కాంగ్రెస్ నాయకులు రైతులకు కష్టమొస్తే కనిపించడం లేదని రాష్ట్ర ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కొండపాక మండల వ్యాప్తంగా అకాల వర్షానికి వడ్ల కుప్పలు తడిసి మొలకలు వస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవటం విడ్డూరంగా ఉందన్నారు. ఎద్దేడ్చిన యవసం రైతేడ్చిన రాజ్యం బాగుపడినట్లు చరిత్రలో లేదన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి, మధిర సార్లవాడ గ్రామాల్లో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ అధ్యక్షతన రైతు భరోసా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, ఎంపీటీసీల రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ దేవి రవీందర్, ఈజీఎస్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కోల సద్గుణ రవీందర్లు పాల్గొని తడిసిన వడ్ల కుప్పలను పరిశీలించి రైతులను ఓదార్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతును రాజును చేయాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలతో ఆదుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట నీటిపాలే మొలకలు వస్తుంటే రైతులను ఆదుకోవటం లేదన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేసి ఐదు వందల రూపాయల బోనస్ అందజేయాలని కోరారు. కార్యక్రమంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంత్, రైతు బంధు సమితి మండల మాజీ కోఆర్డినేటర్ రాగల దుర్గయ్య, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కూరెళ్ల గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు.
గజ్వేల్ నియోజకవర్గంలో ఈరోజు కొండపాక, కుకునూరుపల్లి మండలాల రైతుల్ని పరామర్శించినప్పుడు గత నెల రోజులుగా క్రాప్ కటింగ్ చేసి వడ్లు తీసుకొచ్చి రోడ్ల మీద వేసుకొని పడిగాడుపులు కాల్స్తుంటే కూడా కనీసం వడ్లు నింపుకోవడానికి గన్ని బ్యాగులు కూడా ఇవ్వట్లేదు. వర్షాలు పడుతున్నాయి, మొలకలు వస్తున్నాయి, తడిసిపోతున్నాయి, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. కరెంటు రాక నానా యాతన పడడం, పొలాలు ఎండిపోయినాయి, మోటార్లు కాలిపోయినాయి. అయినా వచ్చి రాని ధాన్యాన్ని తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తే కొనే నాదుడు లేడు అని చెప్పి రైతులు వాపోతున్నారు. దయచేసి రైతులకు గోస పెట్టకు, రైతుల్ని ఇబ్బంది పెట్టకండి, వెంటనే కొనుగోళ్లు ప్రారంభించండి. రైతులు మాత్రం వాళ్ళ గోస చెప్పలేని పరిస్థితి ఉంది. భార్య పిల్లలతో నుంచి రోడ్ల మీద పడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి కలెక్టర్ గారు వెంటనే స్పందించండి, ఆర్డీఓ గారు స్పందించండి, ఎంఆర్ఓ గారు స్పందించండి. రైతుల్ని రోడ్ల మీద ఉండకుండా వాళ్ళు పండించిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయండి అని చెప్పి మేము ప్రభుత్వ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు కొండపాక మండలంలో వివిధ గ్రామాలలో రైతులు పండించినటువంటి పంటను రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయకుండా వర్షాల దాటికి ఈరోజు రైతులు పండించినటువంటి పంట అంతా కూడా నానిపోయి మొలకొచ్చినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మరి పంట పండించి కళ్ళల్లో పోసుకొని నెల పదిహేను రోజులు అవుతున్నప్పటికీ కూడా ఈ రోజు వరకు వడ్లను కొనుగోలు చేయకపోవడం అనేది మరి చాలా బాధాకరం. రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా మరి రైతులను నష్టపరిచే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి రైతులు పండించినటువంటి పంటను వెంటనే కొనుగోలు చేయాలి. రైతులు ఏదైతే పూర్తిగా తడిసినటువంటి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తూ సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు ఇవ్వడం కాదు, దొడ్డు వడ్లకు కూడా ఐదు వందల బోనస్ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం.